మారెను, ఏమి మారెనురా ముదిరాజుల బతుకులు, వానలొచ్చి చెరువులు తెగేనురా మా బతుకు తెరువులో. చెరువులన్నీ తెగిపాయే, బతుకులన్నీ ఆగమాయే, బతుకు తెరువు లేకపాయే, కూడు పెట్టే బువ్వ లేక, బువ్వ లేక బుగ్గి లేకనురా నా ముదిరాజు బతుకులు ఆగమయ్యి అడుక్క తినెనురా. ఏమి మారెను, ఏమి మారెనురా ముదిరాజుల బతుకులు ఆగమయ్యి ఆగమయ్యెనురా. నెల్లికుదురు మండలం రావిరాల ఆలేరులో రాజుల కొత్తపల్లి, రాజుల కొత్తపల్లి, రాజులాగా ఉండే వారము ఇప్పుడేమో బానిస బతుకులుగా మారిపోయే, చెరువులు తెగిపోయే మా రాజుల కొత్తపల్లి ఆలేరు ఆగమయ్యెనురా, రావిరాల రాళ్ళ పాలాయే. ఏమి మారెను, ఏమి మారెనురా మా బతుకు తెరువు, చెరువులన్నీ తెగిపాయెనురా. ప్రభుత్వ అండాదండ ఆర్థిక సాయము లేక, ఆర్థిక సాయము లేక అడక తినే రోజులు వచ్చే, బతుకు తెరువు ఇట్లా ఆయెనురా. నా ముదిరాజు బిడ్డలకు మేము ఏమి చేయవచ్చెమురా. ఆగమాయే ఆగమాయెనురా మా బతుకు తెరువు, చెరువు కుంటలు ఆగమాయెనురా.